హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? 2025 నా లైఫ్లో, మా లైఫ్లో మేము ఎంత హ్యాపీగా ఉన్నామో అంత చేదు అనుభవం మాకు ఎదురైంది. అసలు మేము ఇలా జరుగుతుందని అసలు కలలో కూడా ఊహించలేదు. ఇంత మంచిగా ఉంటుంది ఫ్యామిలీ అని అందరూ ఏడ్చి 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 మా ఫ్యామిలీకే దిష్టి పెట్టేశారు. అలానే మా బావగారు కూడా చనిపోయారు. మాకైతే 2025 మా లైఫ్లో మర్చిపోలేము. మేము అసలు ఎంత హ్యాపీగా ఉన్న వాళ్ళము, మా హ్యాపీనెస్ మొత్తం పోయింది మా బావగారి వల్ల. మా ఇంటికి పెద్ద దిక్కు పోయింది. అసలు మేము ఈ 2025 అయితే మర్చిపోలేము. ఎంత హ్యాపీగా ఉన్నామో అంత బాధ కూడా పడ్డాము. నాకైతే 2025 చాలా చేదు అనుభవం ఇచ్చింది. మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. రోజులు మారుతున్నాయి, క్యాలెండర్లు మారుతున్నాయి. అసలు ఎలా గడిచిపోయిందో కూడా నాకైతే అర్థం కావట్లేదు. 2025 అలా గడిచిపోయింది. నా ఎక్స్పీరియన్స్ అయితే.